YouTube channel start చేసిన తర్వాత నేను ఫేస్ చేసిన హ్యాపీ విషయం అండ్ బాధాకరమైన విషయంలో హ్యాపీ విషయం ఆల్రెడీ లాస్ట్ వీడియోలోనే షేర్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి చూడండి. రిలేటెడ్ వీడియో దగ్గర లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి బాధాకరమైన విషయంలో హ్యాపీలోనే సాడ్ ఉందన్నమాట. అదెలా అనుకుంటున్నారా? యాక్చువల్గా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే మనీ వస్తాయి అని అందరికీ తెలిసింది కదా. ఆ ఒక్క పాయింట్ పట్టుకొని ఎక్కడ కలిసినా ఫోన్ చేసినా ఒకటే మాట, యూట్యూబ్లో బాగానే వీడియోలు పెట్టినావు కదా, పైసలు వస్తున్నాయా మరి, మానిటైజేషన్ వీడియో అయిందని పెట్టినావు కదా, మనీ వస్తున్నాయా మరి, ఎంత వచ్చినా ఏంది అనే ఒకటే క్వశ్చన్ అనమాట. వాళ్ళకి నేను చెప్పిన సమాధానం ఎంతనా, 100 రూపాయలు కాదు రూపాయి పైసా కూడా రాలే. నాకు యూట్యూబ్లో ఎలిజిబిలిటీ I mean monetization కావడానికి 2 సంవత్సరాలు పట్టింది. ఇంకా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ రావడానికి ఇంకొక సంవత్సరం పడుతుంది. సంవత్సరం తర్వాత వచ్చినా కూడా లక్షలు లక్షలు అయితే రాదు, కొద్ది కొద్దిగా అయితే వస్తాయి అని చెప్పిన అనమాట. అప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏం తెలుసా, అవునా మేము అత్తనే అనుకున్నాం.